అధ్యక్షత వహిస్తున్నటువంటి రాజారాం యాదవ్ గారికి, అలాగే నారగోని అన్నగారికి, ఇప్పుడే విచ్చేసినటువంటి ఆర్ కృష్ణ అన్నగారికి, మిగతా మా అందరూ సోదరులందరికీ కూడా నా యొక్క వినమ్ర తెలియజేస్తూ, నిన్న మేము హైకోర్టులో అంతకుముందు రోజు కన్విన్సింగ్ నేచర్లో కనిపించినటువంటి బెంచ్, స్టే ఇవ్వము అని చెప్పేసినటువంటి బెంచ్, నో వే అన్నటువంటి బెంచ్, నిన్న సడన్గా మనకు అన్ని రకాలుగా ఇక స్టే ఏం రాదు, ఎలక్షన్స్లకు వెళ్ళొచ్చు, అలాగే నోటిఫికేషన్స్ వచ్చేసాయి అనుకున్న తరుణంలో వెంటనే మనకి స్టే ఆర్డర్ వచ్చేసింది. అసలు ఏం అర్థం కాలేదు, ఏ బేసిస్ మీద ఇచ్చారు, ఎలా ఇచ్చారు, ఏమి ఇచ్చారు అనేది అర్థం కాలేదు. ఒకటే నాకు అనిపించింది, ఈరోజు అంటే మాట్లాడేటప్పుడు సింఘ్వి కానీ లేకపోతే స్టేట్ తరఫున మాట్లాడారు ఆన్లైన్లో మాట్లాడేటప్పుడు వాళ్ళు ముఖ్యమైన పాయింట్స్ ఇంతకుముందు ఎప్పుడు కూడా రానటువంటి కొన్ని పాయింట్స్ వచ్చాయి. ఏమొచ్చాయి ఆ పాయింట్స్ అంటే, ఇంతకుముందు మనకు ఉన్నటువంటి ఇందిరా సహాని కేసు అనేది అడ్డంకిగా ఉంది అనేది ఒక తీర్పు మాత్రమే, అది చట్టం కాదు, అది మ్యాండేటరీ కాదు అని చెప్పడం జరిగింది. ఇంత కూలంకషంగా వివరించిన తర్వాత కూడా మనకు అడ్డంకిగా ఎందుకు మారింది, ఎందుకు పరిగణలోకి తీసుకున్నారు, ఇది చాలా ఇంపార్టెంట్. మరి ఇప్పుడు వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి? మనకు ఆపోజిట్గా వస్తే మరి వేరే దేశాల్లో కానీ వేరే స్టేట్లో కానీ గుల్జర్లు కావచ్చు, మరాఠీలు కావచ్చు, వీళ్ళంతా రోడ్ల మీదకి లక్షల మంది వచ్చి వ్యతిరేకిస్తున్నప్పుడు మన బీసీలకు, మన బీసీ సమాజానికి సిగ్గు, శరం, లజ్జ లేదా? అన్ని పార్టీలలో ఉండేటువంటి బీసీ లీడర్స్ అంతా కూడా ఎకట్టాయి రోడ్లెక్కి బీసీలను ఎందుకు జాగృతం చేస్తున్నారు? నిన్న కోర్టులో సంతోషపడ్డారు కొంతమంది, జిందాబాద్ అన్నారు, బాగైంది అన్నారు. మాకు చాలా బాధ అనిపించింది. ఎంత బాధ అనిపించింది అంటే మేము కోర్టులోనే తొమ్మిది గంటల వరకు ఉన్నాం, అంత బాధ అనిపించింది. అంటే మనకు అర్థం కావట్లేదా, లేకపోతే వాళ్ళకు మనం అర్థం చేయించలేకపోయాము. ఇందాక నారగోని అన్న ఒక మాట అన్నారు, మనం మూల మూలలు తిరగాలి, జాగృతం చేయాలి. కరెక్ట్ అది. ఎందుకంటే మీకు నలభై రెండు శాతం ఎందుకు, నలభై రెండు శాతం మీకే ఇస్తే మా పరిస్థితి ఏంది అని ఏమీ తెలియని ఒక లేడీ అడ్వకేట్ నన్ను ప్రశ్నించింది. అంటే మనం అరవై శాతం ఉన్నామని వాళ్ళకి తెలియదు, మనం అరవై శాతం ఉన్నామని వాళ్లకు తెలియజెప్పాలి. మేమెంతో మాకంత అవకాశాలు. ఇప్పుడు వైశ్యులు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు, రెడ్డీలు ఉన్నారు, కమ్మలు ఉన్నారు, లేదా వెల్మలు ఉన్నారు. మీరెంతో మీరంత తీసుకోండి, మేమెంతో మాకంత ఇవ్వండి. స్వతంత్రం వచ్చిన రోజు నుంచి ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చిన ప్రజాప్రతినిధులంతా ఎంత శాతంలో ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఎంత శాతంలో వాళ్ళంతా పదవుల్లో ఉన్నారు మనం ఇది చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవేమీ చెప్పకుండా మాకు నలభై రెండు శాతం కావాలి, యాభై ఆరు శాతం కావాలంటే ప్రజలని అన్ని కమ్యూనిటీ వాళ్ళని కన్విన్స్ చేయకుండా మనం తీసుకోలేం. రెండోది ఒకటి, నిన్న మొన్న జరిగిన ఆర్గ్యుమెంట్స్ ప్రకారం మనకు అర్థమయ్యింది, మనం విన్ కావాలంటే అన్ని పార్టీలు ఏకం కావాలి, అందరూ కలిసి ఒక ఏకఛత్రం కింద వచ్చి బీసీల కోసం పోరాటం చేయకపోతే బీసీలు మిమ్మల్ని అందరినీ మామూలుగా ఉరికిచ్చి కొట్టరు, మామూలుగా ఉరికిచ్చి కొట్టరు. ఇప్పుడు మనకు అర్థమైపోయింది మన అడ్డంకులు. ఈ రోజు పార్లమెంటు లోపల ఇందిరా సహాని కేసు ఒక ఆత్మలాగా మన ఎంటబడుతుంది, అదొక అడ్డంకి. రెండోది కృష్ణమూర్తి సంబంధించిన జడ్జిమెంట్, అదొక అడ్డంకి. ఈ రెండింటిని మనము సవరణలు చేసి పక్కకు వారేయాలి. అవి ఇంకొక ముఖ్యమైన విషయము, ఈ దేశంలో ప్రతిదానికి రాజ్యాంగం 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 అంటున్నారు. రాజ్యాంగం అంబేద్కర్ గారు రాశారు, ఆ టైంలో రాశారు. మరి రాజ్యాంగం రాసిన తర్వాత ఈ రోజు వరకు నూట ఆరు సవరణలు జరిగినాయి. రాజ్యాంగమే మనకు అన్నిటికీ మూల సూత్రం అన్నప్పుడు నూట ఆరు సవరణలు ఎట్లా జరిగినాయి? ఈబీసీ రిజర్వేషన్లు ఏ చర్చ లేకుండా, ఏ వాదోపవాదాలు లేకుండా, ఏమీ లేకుండా ఒక పది శాతం వచ్చేసి ఆ క్యాప్ను తొలగించినా కూడా మనం ఎందుకు కన్విన్స్ చేయలేకపోతున్నాం, ఎందుకు మనం ఎత్తుకపోతున్నాము అనే ఒక భ్రమ లోపల మిగతా సమాజం ఉంది. ఇవి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఒక్క ఆర్ కృష్ణన్ననో, రాజారాం యాదవ్, నారగోనన్ననో, శారదా గౌడో మాట్లాడితే కుదరదు. ప్రతి పార్టీలో ఉన్న బీసీ లీడర్సే కాదు, ఓసీ లీడర్స్, ఎస్సీ, ఎస్టీ ప్రతి లీడర్స్ కూడా బయటికి రావాలి. మేమెంతో మాకంత, మీరు తీసుకోండి మేము తీసుకుంటాం. ఇది కన్విన్స్ చేయకపోతే ఇవి ఇట్లాగే ఉంటుంది. చాలా గొడవలు, ఒకరితో ఒకరం గొడవలు పడుకుంటూ ఇంకెప్పుడు తన్నుకుంటూ మనకి ఏ రకమైనటువంటి రాజ్యాధికారం అంటున్నాం కానీ ప్రజాస్వామ్యంలో మన వాటా, మన భాగం మనము ఏ రకంగా గుంజుకోవాలని ఆలోచించాలి. ఇంకా అడుక్కోవడం ఏంది? న్యాయస్థానాల్లో ఉండే వాళ్ళు ఎవరు? సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ సంబంధించినప్పుడు ఆ ప్యానల్లో ఫస్ట్ టైం ఉన్నప్పుడు కొంతమంది ఏమన్నారు జడ్జెస్ అంటే, ఆ దాంట్లో ఎక్కువ మంది ఉన్న దాంట్లో నా వర్గం వాళ్ళు, నా కులం వాళ్ళు నింటే ఈ తీర్పు ఇట్లా రాకుంటుండే అన్నారు. అంటే ఈ రోజు కూడా పదే పదే మా కృష్ణన్ అంటాడు, మరి ఆ బెంచ్ లోపల మా బీసీలే పెద్ద మొత్తంలో ఉంటే ఇట్లాంటి తీర్పులు రావు కదా, మా బీసీలకు అడ్వకేట్లకు జడ్జెస్ కి వాటా లేదు అంటుంటాడు. అది సత్యం. ఆ ప్యానల్లో ఆ బెంచ్లో మా ఓబీసీ జడ్జెస్ ఉంటే ఇట్లాంటి తీర్పులు వచ్చేవి కావు. ఇది మనం సవాల్ చేయాలి న్యాయ వ్యవస్థని అండ్ రాజ్యాంగ సంబంధించినటువంటి వ్యవస్థలని ప్రతి ఒక్కరిని ప్రశ్నించకపోతే ఒత్తి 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 చంపి మనని సమాధి చేస్తారు. మేల్కోండి బీసీ సమాజం అంతా కూడా. మీరు మేల్కోకుండా రోడ్ల మీదకి రానంత వరకు ఎవ్వరం కూడా ఏమీ చేయలేము. ఎంతవరకు చేయాలనో అంతవరకు చేస్తాం. కానీ ప్రజల కోపము, ప్రకోపం మాకు చౌహాన్ అని మాకు సీజే ఉండే హైకోర్టులో, ఆయన ఒక మాట అన్నారు. మేము ఎర్రమంజిల్కి సంబంధించిన ఒక కేసు కొట్లాడుతున్నప్పుడు మేము తీర్పులు ఇస్తాం, కానీ ప్రజల యొక్క పోరాటమే మాకు ప్రతిస్పందన. అది బాగా ఉన్నప్పుడు మాత్రమే మా తీర్పుల్లో న్యాయం, హ్యుమానిటీ కనబడుతుంది. కాబట్టి మీ పోరాటం అక్కడ చేయండి, మా తీర్పులు ఇక్కడ హ్యూమన్ కైండ్తో వస్తాయి, హ్యుమానిటీ ఉంటుంది మా తీర్పుల్లో అన్నాడు. సో ఇప్పుడు చేయాల్సింది బీసీ సమాజం రోడ్ల మీదకి వచ్చి పోరాటం. మీ మీ ఏరియాలో ఉన్న ప్రతి ప్రజానాయకుడు పార్టీలకు అతీతంగా వాళ్ళ ఇండ్ల మీదకి పోయి ఏమంటారు ఇప్పుడు చెప్పండి? మా బీసీలకు మీరు అండగా ఉంటారా లేరా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను కూడా మనం కలుపుకోవాల్సిన అవసరం ఆసన్నమైంది. జై బీసీ.